అందరూ నమస్కారం, నేను మీ కొమర్రాజు భరద్వాజ్ శర్మ. ఈరోజు జ్యోతిష్ శాస్త్రంలో చంద్రుడి యొక్క వృత్తి ఉద్యోగాల గురించి తెలుసుకుందాం. మరి జాతచక్రంలో చంద్రగ్రహం అనేది మనకి అనుకూలంగా ఉంటే ఎటువంటి వృత్తులు చేయాలనే విషయాలు మొత్తం కూడా ఈరోజు మనము తెలుసుకుందాం. మరి చంద్రగ్రహం, చంద్రుడు ముఖ్యంగా మనసు కారకుడు కాబట్టి ఈ విషయాలు మొత్తం కూడా కారకత్వాలు ఇంతకుముందు క్లాసులో వివరంగా తెలియజేసిన ఒకసారి అవి చూసి చూడండి. ఇక వృత్తి ఉద్యోగాలు, చంద్రుడు నావికా సంబంధించిన వృత్తులు, సముద్రానికి సంబంధించిన వృత్తులు, సైనిక నావీ వృత్తులు ఎక్కువ వీళ్ళకి పనిచేస్తూ ఉంటాయి. విద్య, వైద్య వృత్తి, జ్యోతిష్యము, కళ, న్యాయవాది వృత్తి, రాజకీయ వృత్తులు, విదేశాల్లో స్థిరపడి ఉండటానికి ఇవే వృత్తులుగా వీళ్ళు నిర్ణయించుకోవచ్చు. ద్రవ పదార్థ విక్రయాది రంగాలు, ద్రవ పదార్థ విక్రయాది రంగాలంటే ద్రవ రూపంలో ఉన్నాయి, అంటే నీటి రూపంలో ఉన్నటువంటి వ్యాపారాలు మొత్తం కూడా వీళ్ళకి పనిచేస్తూ ఉంటాయి. అదేవిధంగా మినరల్ వాటర్లు, ప్లాంట్స్, పండ్ల రసాలకు సంబంధించిన విషయాలు వీళ్ళకి బాగా పనిచేస్తాయి. నర్సులుగా ఉండటానికి, కాంపౌండర్లుగా ఉండటానికి, వంట వారి కుక్కుగా ఉండటానికి, ఖగోళ శాస్త్రానికి, సంగీతానికి, కళాకారులుగా ఉండటానికి, పత్రికా సంపాదకులుగా ఉండటానికి వీరికి బాగా ఈ వృత్తులు పనిచేస్తూ ఉంటాయి. బ్రాంది, విస్కీ, సోడా మొదలైన వ్యాపారాలకి, నావికులుగా ఉండటానికి, జాడర్లుగా ఉండటానికి, నీటిపారుదల శాఖలు పనిచేయడానికి, నీటిపారుదల శాఖకు సంబంధించిన విషయాలకి, ధాన్యం సంపాదించుకోవడానికి, వస్త్రం వ్యాపారాలకి, వెండి వ్యాపారాలకి, పాల వ్యాపారాలకి, బేకరీ వ్యాపారాలకి, హోటల్ వ్యాపారాలకి, భోజనశాల వ్యాపారాలకి, ఉప్పు అమ్ముకోవడానికి, ఉప్పు వ్యాపారాలకి, చాకలి, దోబి, డ్రై క్లీన్గా వ్యాపారాలకి, వెన్న తయారు చేసుకునే వ్యాపారాలకి, కోవా వ్యాపారాలకి, నెయ్యి వ్యాపారాలకి, నూనె వ్యాపారాలకి, పెట్రోల్ వ్యాపారాలకి, కిరోసిన్ వ్యాపారాలకి, చెరుకు రసం వ్యాపారాలకి, అదేవిధంగా ఐస్ వ్యాపారాలకి, ఏసీ కూలర్లకి వ్యాపారాలకి, వ్యవసాయానికి, కుందేల పెంపకానికి, చేపల పెంపకానికి అనే వ్యాపారాలకి, కూరగాయల సాగు మరియు అమ్మకానికి, బేకరీ పదార్థాలకి, రసాయన వస్తువులకి, నూనెకి, పశుగ్రాసానికి, పాల ఉత్పత్తులు, పాలతో తయారు చేసిన వాటిని అమ్ముకోవడానికి, పాలు అమ్ముకోవడానికి, పాలు తయారు చేసేటువంటి గేదెల ద్వారా చేసి వాటి వ్యాపారం పెంపొందించుకోవడానికి మొత్తం కూడా చంద్రుడి యొక్క ముఖ్యమైనటువంటి వ్యాపార కారకాలుగా చెప్పబడుతూ ఉంటుంది.
తర్వాత క్లాసులో చంద్రుడు శరీరంపై ఎటువంటి ప్రాతినిధ్యం వహిస్తాడు, చంద్రుడు వల్ల ఎటువంటి వ్యాధులు కలుగుతాయి విషయాలు మొత్తం తదుపరి క్లాసులో తెలియజేస్తాను. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ కామెంట్ తెలియజేయండి. మీ భరద్వాజ్ శర్మ. ఇంతకుముందు కారకత్వాల్లో వివరంగా నేను ఇంకా చాలా అక్కడ వృత్తులు చేయొచ్చని చెప్పాను. అది ఒకసారి చూస్తే మీకు అర్థమవుతుంది. మీ భరద్వాజ్.
Welcome to Learn Astro and Devotional Bhakti. Please subscribe our channel, get live videos daily.